భగవద్గీత గురించి చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. భగవద్గీత నెక్స్ట్ జనరేషన్స్కి చేరితే బాగుంటుంది, వాళ్ళు దాన్ని వింటే బాగుంటుంది, పాడితే బాగుంటుంది, దానిలో ఉన్న అర్థాన్ని అర్థం చేసుకుని రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి. కానీ చెప్పే వాళ్ళు చాలా అరుదయ్యారు. ఇప్పుడు మనకి వికారాబాద్ నుంచి గీతా వాహిని అనే టీం సార్, వీరు భగవద్గీతని ఆ చుట్టూ ఉన్నటువంటి దాదాపుగా కొన్ని వందల స్కూల్స్లో ప్రచారం చేస్తున్నారు గీతా వాహిని టీం. దయచేసి అమ్మ మిమ్మల్ని సత్కరించుకోవడం ఈరోజు reflection యొక్క సౌభాగ్యంగా భావిస్తా ఉన్నాం. మీరు ఒక్కసారి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మనం అందరం కూడా చప్పట్లు కొట్టొచ్చు. వారు వికారాబాద్ నుంచి మన reflection conclave గురించి ఇక్కడి వరకు వచ్చారు.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం.
అందరికీ కూడా జై శ్రీరామ్. అదేవిధంగా sanatana dharma గురించి పాటుపడుతున్న reflection ఛానల్ ద్వారా తన అమోఘమైన సేవలను అందిస్తున్న, ఇవాళ ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ని డిజైన్ చేసిన reflection ఛానల్ అమోఘ్ దేశ్పత్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు శ్రీదేవి సదానంద్ రెడ్డి. నేను ఈ గీతావాహిని బృందం అధ్యక్షురాలిని. మరి వీళ్ళంతా కూడా మా టీం సభ్యులు. మేము ఈ భగవద్గీత ప్రచారము గత ఎనిమిది సంవత్సరాలుగా మేము చేస్తున్నాము. రెండు వేల పదిహేడులో నవంబర్లో మా గురువుగారైన కీర్తిశేషులు శ్రీ రామకృష్ణ పంతులు గారు, జహీరాబాద్ వాస్తవ్యులు, వారు ఎనభై మూడు సంవత్సరాల వయస్సులో మా జహీరాబాద్ ప్రాంతం నుంచి వికారాబాద్ ప్రాంతానికి రోజు ట్రైన్ ద్వారా అక్కడికి వచ్చి మాకు నలభై ఒక్క రోజులు మాకు నేర్పించడం జరిగింది. వారు రిటైర్డ్ ఉపాధ్యాయులుగా పనిచేసి ఉన్నారు. వారు యాభై సంవత్సరాల వయస్సు, వారి వయస్సు అంతా కూడా గీతా ప్రచారానికి కేటాయించడం జరిగింది. మేము వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ నలభై రోజుల క్లాసులు కంప్లీట్ అయిపోయాక మాకేమనిపించింది అంటే, ఇంత మంచి జ్ఞానాన్ని, సబ్జెక్టుని మేము మొదట నలభై మంది మాత్రం మేము నేర్చుకోవడం జరిగింది. వికారాబాద్ అంతా కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఒక నలభై ఐదు మంది గణేష్ కట్ట శివాజీ నగర్ అని, శివాజీ నగర్లో గణేష్ కట్ట అనే మండపం మా ఇంటి ముందు ఉండేది ఉంటుంది. అక్కడ వికారాబాద్లో మేము నలభై మంది నేర్చుకోవడం జరిగింది. అయితే ఈ జ్ఞానాన్ని మా వరకే పరిమితం కానియొద్దు అని చెప్పి మా గురువు గారికి గురు గురు దక్షిణిగా ముగింపు సమావేశంలో మేమందరం కూడా టీం సభ్యులం అందరం కూడా వారికి మేము విన్నయించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి మా జర్నీ ప్రారంభమైంది. అంటే దీని వెనక గీతావాహిని సభ్యులు మరియు మా హస్బెండ్ శ్రీ సదానంద్ రెడ్డి గారి సలహాలు సూచనల మేరకు, అంటే ఇక్కడికి పిలిస్తే అందరూ రారు, కానీ మీరు కాలనీ వద్దకు వెళ్ళి మీరు టీం ఉన్నారు కదా, కాలనీలోకి వెళ్ళి మీరు ప్రచారం చేయండి, నేర్పించండి అని వారు సలహాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నేను జయశ్రీ, నేను శ్లోకాలు చెప్పేదాన్ని, నాకు ఇంకా ఒకరిద్దరు శ్లోకాలకు సహకరించేవాళ్ళు, తను మాత్రం భావాలు చెప్పేది. అంతటా కూడా ఒక్కొక్క రోజు నాలుగు నాలుగు కాలనీలలో వెళ్ళి కూడా మేము క్లాసెస్ నిర్వహించడం జరిగింది. గీతావాహిని ద్వారా ఆ రోజు నలభై మందితో ప్రారంభమైన మా సంస్థ ఇవాళ వెయ్యి మందికి నేర్పించడం జరిగింది. వెయ్యి మంది మేము మహిళల మహిళలకు నేర్పించడం జరిగింది మరియు ఐదు వందల మంది వరకు పిల్లలకు నేర్పించడం జరిగింది. ప్రస్తుతం ఇరవై ఒకటి బ్యాచ్లు మేము వికారాబాద్లో కంప్లీట్ చేయడం జరిగింది వివిధ కాలనీలలో. అదేవిధంగా ఇప్పుడు ఐదు వందల మంది పిల్లలకు ఈ సంవత్సరం పది క్లాసులు మేము ప్రారంభించడం జరిగింది. దాంట్లో రెండు ప్రైవేట్ స్కూల్స్ కూడా వాళ్ళు అడిగారు మమ్మల్ని, మేము చేస్తున్న సర్వీస్ చూసి స్కూల్స్లో ఉండే పిల్లలకి కూడా వారానికి ఒకటి రెండు, అంటే ఈ ఈ సంవత్సరం మా టీంలో ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది మంది వరకు క్లాసెస్కి సహకరించడం ద్వారా మేము ఎక్కువ తరగతులు తీసుకోవడానికి నిర్ణయించుకొని చాలా ఫాస్ట్గా మేము ఈ స ఈ గీతావాహిని ద్వారా ఎంతోమంది పిల్లలకు కూడా క్లాసెస్ ప్రారంభించడం జరిగింది. ఇరవై ఒకటి బ్యాచ్ల మహిళలు మరియు స్కూల్స్ వివిధ కాలనీలలో ఎక్కడైతే మా గీతావాహిని బృందం ఉన్నారో ఆ విధంగా ఆ కాలనీలలో వాళ్ళు ఆ కాలనీ పిల్లలని చేర్చి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. ఈ వేదిక ద్వారా నేను ఒక్కటి చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరం కూడా అందరం కూడా మనం అందరం కూడా తలుచుకోవాలి. ఇప్పుడు ఎన్నో అనేక రకాలుగా వివిధ హిందూ హిందూ ధర్మ పరిరక్షణార్థమై వివిధ సంస్థలు వివిధ రకాలుగా ప్రచారం చేస్తూ ఎన్నో విధాలుగా ఓకే ఈ విధంగా అందరూ కూడా ముందుకై మన దే దేశ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా చూడాలనుకుంటే, మన పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా చూడాలనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా మనం రంగంలో దిగాల్సిన అవసరం ఉంది. మన దేశ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దే అందరి చేతిలో కూడా ఉంది. కాబట్టి మేము రకరకాలుగా గ్రామాల్లో కూడా పారాయణాలు చేస్తూ అక్కడ కూడా ప్రచారం చేస్తున్నాం. కురుక్షేత్రంలో చేసాం, రీసెంట్గా అయోధ్యలో కూడా పారాయణం చేయడం జరిగింది, ముచ్చింతలు వివిధ పుణ్యక్షేత్రాల్లో కూడా పారాయణం చేయడం జరిగింది. ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు గీతావాణిలో మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క గీతావాణి సభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.